అందరికీ నమస్కారం. నేను మీ Srishti Seshagiri astrologer and vastu Siddhanti from Secunderabad. నేను ఈరోజు మీకు ఉగాది రెండు వేల ఐదు ఉగాది ధనుర్రాశి మాసఫలాలు చెప్పబోతున్నాను. ఈ రాశి వారికి ఆదాయం చూస్తే ఐదు, వ్యయం చూస్తే ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అను అవమానం చూస్తే ఐదుగా ఉన్నాయి. వీరికి శనీశ్వరుడు మూడో స్థానం నుంచి నాలుగో స్థానంలోకి మార్పు ఈ రాశి వారికి ఈ సంవత్సరం కీలకమైన అంశంగా చెప్పవచ్చు. అలాగే ఈ రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురుడు షష్టం సప్తమంలో అష్టమంలో సంచారం చేస్తూ వీటికో చాలా చెడు కూడా ఆడుకుంటుంటాడు. అటు ఆర్థికంగా ఇటు ఆరోగ్యపరంగా కూడా వీరికి ఎన్నో విధమైన సమస్యలు ఎదురవబోతుంటాయి ఈ సంవత్సరం. వీరికి అర్ధాష్టమ శని మొదలవబోతుంది ఈ ఏడు. వీరికి అప్పటి వరకు ఉన్న సౌఖ్యాలు, సంతోషాలు, సుఖాలు ఇవన్నీ కాస్త అలా చూస్తుండగానే ఆవిరైపోతుంటాయి. ఒకటి వెనక ఒకటి, ఒకటి వెనక ఒకటి, ఏదో ఒక మీద సమస్యలు, కుటుంబంలో సమస్యలు, మాతృమూర్తికి సంబంధం వారికి అనారోగ్యాలు, వాహన సమస్యమైన గండాలు. ముఖ్యంగా ఈ సంవత్సరం వీరికి వాహనాలతో చాలా గండాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా వాహనాలు నడపండి. వాహన మూలక సమస్యలు వచ్చే అవకాశం ఉన్నాయి. వాహనాలు దొంగతనం జరగడం, ఇలా వాహనాలకు సంబంధించి అనేక వస్తాయి. జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. వీరికి కోర్టు కేసులలో లేనిపోని కోర్టు కేసులు, భూమికి సంబంధించిన కేసులలో పరిష్కారం రాకపోవడం, అలాగే భూమి కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా తగిన ధర రాకపోవడం, ఇల్లు కట్టాలనుకున్నప్పటికీ లోన్ శాంక్షన్ అయినా మనుషులు దొరకక, మనుషులు మొదలుపెట్టిన పని ముందుకు పోక అర్ధాంతంగా కొన్ని పనులు ఆగిపోతుంటాయి. మీరు ఏమి చేయలేని పరిస్థితి చూస్తూ అలా చాలా నిరాశగా, నిస్సత్తుగా, నిస్తేజంగా ఈ సంవత్సరంలో కొంతవరకు. అయితే నిరాశ జీవితం కాదు, కొంత రాహు కూడా మూడో స్థానంలో ఉండబట్టి మనసుని మీరు చాలా బలంగా దృఢంగా మార్చుకోండి. నిరాశ చెందకండి. శనీశ్వరుడు ఎన్ని ఏమి ఇచ్చినా మీకు రాహు మూడో స్థానంలోకి వచ్చి కొంత ఉత్సాహాన్ని ఇస్తాడు. అలాగే గురువు కూడా షష్ట అష్టమ షష్ట సప్తమ అష్టకాలు సంచారం వల్ల కూడా కొంత ఉత్సాహాన్ని కొంత నిరుత్సాహాన్ని ఇస్తాడు. రాహు కూడా మీకు మూడో స్థానంలోకి వచ్చి మంచి ఉత్సాహాన్ని ఇస్తాడు, పట్టుదలను ఇస్తాడు. పట్టుదలతో మీరు కొన్ని పనులు పూర్తి చేయండి. సదా ఉత్సాహంగా ఉండండి. నా విదేశానికి వెళ్ళి మీరు విదేశాలకి మీరు చేసే ప్రయత్నాలు లాభంగా ఉంటాయి. వివాహాది ప్రయత్నాలలో కూడా ఈ మాసం ఈ సంవత్సరం మొదటి సంవ సగభాగం కంటే ఈ సంవత్సరం ద్వితీయార్థంలో వివాహ ప్రయత్నాలు లాభిస్తాయి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికని నన్ను ఫోన్ చేసి సంప్రదించవచ్చు.